ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర ఒకటి రెండు ఎండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. ఇప్పటి వరకు కూడా నేను అంటే ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటిసారి. సో ఈ యొక్క మందిరం కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా డెవలప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యొక్క స్థాయి దాకా తీసుకొచ్చారు.
అప్పుడు ఈ ఏరియా మొత్తం మొత్తం పొలం అన్నమాట. అమ్మవారిని మధ్యలో పెట్టారు. తోటలో ఉంది కాబట్టి తోట మైసమ్మ అని పెట్టి అమ్మవారికి అలా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏదున్నా కానీ అమ్మవారు అని అంటే మాత్రం ఎక్కడున్నా ఈ మట్టిలో అయినా ఇలా ధూళి ఇలా పెట్టుకుంటే చాలు, అమ్మవారి బలం ఆమె శక్తి అనేది మనలో ఉంటుంది.
ఎప్పుడైనా స్వయంగా మీరు చూసిరా కనపడింది అమ్మవారు?
ప్రతిసారి మాత్రం అమ్మవారు వస్తే ఈ వేప చెట్టు దాని పక్కనే ఉంటుంది. త్రీ టు ఫోర్ మధ్యలో మాత్రమే ఈ ఫోర్ ఫింగర్స్ మాత్రమే అమ్మవారిది కనిపిస్తుంది.
సో మీ వెనుక కూర్చుంటే వారికి ఏం జరగబోతుంది, ఏం జరిగింది అంతా కూడా మీరు లైవ్ లో చెప్పేస్తారు. ఎట్లా ఇదంతా?
ముందెవరు వచ్చారు, వెనకాల ఎవరు వచ్చారు, మధ్యలోకి వెళ్ళి ఎవరైనా వెళ్ళిపోతే అది కూడా ఆమె చెప్పేస్తుంది. ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు.
మరి కరోనా వచ్చింది మీకు, వచ్చేది మీకు ముందు చెప్పలేదా?
అది కూడా చెప్పిందండి.
సో ఇక్కడికి వచ్చి జనరల్ గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను నేను. నిజమేనా?
అవును. ఫోన్స్ కానీ ఏదున్నా కానీ ఫోన్ పాడైపోతుంది.
ఇంత దాకా తీసుకొచ్చిన ఈ టెంపుల్ ని ఎప్పుడు కొందరు టెంపుల్ ని కూలగొట్టాలి, టెంపుల్ కి అడ్డుపడడం, గొడవలు చేయడం ఇదంతా చేస్తారని విన్నాను.
వీళ్ళు మాత్రం ఇప్పుడు కొంచెం నిదర్శన మాత్రం వచ్చిందండి. సో దాని గురించి మేము చాలా ఒక ఫైవ్ డేస్ నుంచి మాత్రం మాకు అసలు బాగలేదు అన్నమాట.
సో ఈ గుడి కూలగొట్టాలి, ఈ గుడికి అడ్డుపడే వ్యక్తి ఎవరు అసలు?
ఈ యొక్క మాట వింటేనే చాలు వాళ్లకు రోమాల నుంచి అంతంత కోపం అనేది మాత్రం వాళ్ళకి వచ్చేస్తుంది.
ఎన్ని పనులు పెట్టినా ఇక్కడ అందరూ సంపూర్ణంగా కడుపు నిండినాకనే అమ్మవారు మాకు అన్ని చెప్పింది.
నమస్తే welcome to our channel. So ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉన్నాం. దైవభక్తి గురించి అనేక చోట్ల కూడా చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో ఒక దగ్గర అంటే డెవలప్మెంట్ కానీ నిజంగా ఒక గుడి ఎదుగు అంటే గుడి దగ్గర ఎదుగుతుంది అంటే గుడి ఎదుగుతుంది, లేకుంటే ఆ గుడికి సంబంధించిన ప్లేస్ కూడా అక్కడ బాగా అంటే పలుకుబడి, అదేవిధంగా జనాలు బాగా రావడము, టెంపుల్కు పేరు రావడము, ఇదంతా ఉన్న ప్లేస్లో కూడా చాలా మంది ఏంటంటే ఆ దుష్ట శక్తులు ఎక్కువ అడ్డుపడుతున్నాయి. దుష్ట శక్తులు అంటే మీకు తెలుసు, మన జనాలే, ఇంకెవరు ఉండరు. సో చాలా మంది నెగిటివిటీ తోటి అంటే ఆ గుడి డెవలప్ కావద్దు, గుడిని కూల్చేయాలి, గుడిని నాశనం చేయాలి అన్న ఒక దరిద్రపు ఆలోచనతోటి ఎదురుపడే దుష్టశక్తులు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అదే ఫేస్ చేస్తున్నారు. సో మరి ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర ఒకటి రెండు ఎండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. నిజంగా ఈరోజు నేను అంటే చాలా గుళ్ళకు వెళ్తా ఉంటాను, Interviews చేస్తుంటాం, వీడియోస్ తీస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఈరోజు ఒక స్పెషాలిటీ చూశాను. ఇప్పటి వరకు కూడా నేను అంటే ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటి టైం. మరి ఈ యొక్క అంటే పద్ధతి ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు. సో మొట్టమొదటిసారిగా నేను ఫేస్ చేశాను. సో ఆ విషయాలు కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఈ యొక్క మందిరం కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క గుడిని డెవలప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యొక్క స్థాయి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక కొన్ని దుష్ట శక్తులు దీనికి అడ్డుపడుతున్నాయి. మరి వాళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు ఏంటనేది కూడా ఆ విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ యొక్క గుడిని మెయింటైన్ చేసే వ్యక్తి, అదేవిధంగా ప్రధాన అర్చకులు midhun swami గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
యా సో ఈ మధ్య కాలంలో అంటే అనేక చోట్ల కూడా కొన్ని దేవాలయాలు నిజంగా బాగా పేరు వస్తుంది, నిజంగా బాగా డెవలప్మెంట్ జరుగుతుందంటే చాలా దుష్ట శక్తులు కూడా అడ్డుపడుతున్నాయి.
అవును.
సో అటువంటిది కూడా మీ యొక్క మందిరం కూడా అదే సిచ్యువేషన్ ప్రజెంట్ ఫేస్ చేస్తుందని విన్నాను. అది తెలుసుకున్న వెంటనే నేను రావడం జరిగింది.
అవునండి.
అండ్ నిజంగా ఇక్కడ ఈరోజు దర్శనం కూడా నిజంగా చాలా కొత్తగా ఉంది. అండ్ ఇక్కడ మీరు మీరు ఏదైతే దేవుడు చెప్తున్నారో అది కూడా చాలా వింతగా అనిపించింది నాకైతే.
హ్మ్.
సో ఏది ఏమైనప్పటికీ కూడా సో ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఆ ఇష్యూ గురించి మాట్లాడకుండా ముందు అసలు ఈ గుడి చరిత్ర తెలుసుకోవాలని ఉంది.
నాకు తను
సో తోట మైసమ్మ నిజంగా పేరు కూడా కొత్తగా నేను కొ- కొత్తగానే వింటున్నాను.
తోట మైసమ్మ.
సో ఈ అమ్మవారి చరిత్ర ఏంటి? మరి వందల ఏండ్ల నుంచి కూడా మీ తాతలు ముత్తాతలు కూడా దీన్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారు. దాన్ని మీరు ఇప్పుడు ముందుండి నడిపిస్తున్నారు. సో ఒకసారి అమ్మవారి చరిత్ర తెలుసుకోవాలని ఉంది. అసలు ఎప్పుడు ఇది స్థాపించారు, ఎప్పుడు నిర్మించబడింది, అమ్మవారు ఎప్పుడు వెలిసారు?
తప్పకుండా అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శక్తి. ఇప్పటికీ తోట మైసమ్మ టెంపుల్ అనేది ఒకప్పుడు ఈ ఏరియా మొత్తం 21 ఎకర్స్‌లో ఉండిందనమాట. సో, ఈ 21 ఎకర్స్‌లో మొత్తం పొలం అన్నమాట. పొలము, చింత చెట్లు ఇవన్నీ ఉండేది. సో, అప్పటి వరకు మొదలు నుంచి అమ్మవారిని తోట మైసమ్మ అని మధ్యలో పెట్టారు. తోట మైసమ్మ అని తోటలో ఉంది కాబట్టి తోట మైసమ్మ అని పెట్టి అమ్మవారికి అలా పెట్టడం జరిగింది. దాని తర్వాత మెల్లమెల్లగా ఈ వెంచర్‌లు అవి ఇవి అయిన తర్వాత అలా వెంచర్‌లు చేసుకుంటా ఒక్కొక్క ఏరియాని అనేది కాలనీలా మార్చి ఇలా చేసేసారు. దాని తర్వాత ఏంటంటే ఆ పొలం ఉన్నప్పటి నుంచే మా తాతలు, ముత్తాతల నుంచి ఇలా పొలంలో ఉంది అని చెప్పి వాళ్ళు వనభోజనానికని వచ్చి దసరా పండగ గాని, దివాళికి గాని సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళొచ్చి ఇక్కడ పండగ చేసుకొని, చేసుకొని ఏదున్నా కానీ దసరాకు చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. దసరాకు మాత్రం ఖచ్చితంగా వచ్చి మా పెదనాన్న వాళ్ళు గాని, ఆయన పేరు ఎల్ ముత్తు. ఆయన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మేమందరం వచ్చి చేసుకొని, ఇక్కడే భోజనాలు చేసుకొని ఇంతమందికి చాలామంది మా తాతలు, ముత్తాతలు, ముసలి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా దసరాకు మాత్రం వచ్చి వాళ్ళు భోజనం చేసుకొని ప్రతి ఒక్కరికి రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి భోజనాలు పెట్టి చేసుకునేవాళ్ళు. సో, అప్పటి నుంచి వాళ్ళ తర్వాత తరతరాలుగా ఒక్కొక్కళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నట్టు ఇంకా ఇక్కడ మేము సేవ చేయడమే జరుగుతుందనమాట. సో, ఇప్పటికి మా పెదనాన్న వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు ఆయనకు పెద్ద మనిషి అయిపోయారు. ఆయన తరం అవ్వట్లేదు. మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు చేశారు. వాళ్ళ తర్వాత మేము ఇంకనమాట. సో, పెదనాన్న వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూ చేస్తున్నారు. సో, దానికన్నా ముందు కూడా ఇంకా వేరే వాళ్ళు మా వాళ్ళు చేసేవాళ్ళు సేవలు. ఇంకా వాళ్ళు కూడా ఇంక కాలం అయిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ తర్వాత నేననమాట.
ఓకే.
మోడర్న్ అలా ఏం లేదండి. ఇప్పుడు ఏదున్నా గానీ అమ్మవారనంటే మాత్రం ఎక్కడున్నా ఈ మట్టిలో అయినా ఇలా ధూళి ఇలా పెట్టుకుంటే చాలు. అమ్మవారి బలం, ఆమె శక్తి అనేది మనలో ఉంటుంది. సో, ఎవరి భావన వాళ్ళది. సో, నేను అనుకుంది మాత్రం అంతే. ఈ మట్టిని తీసుకొని కూడా నేను భగవంతుడిని పెట్టుకుంటే చాలు. అమ్మవారు నాలో ఉంటుంది. సో, అదే అన్నమాట. అంతకు మించింది లేదు. ఎవరి వాళ్ళ భావన వాళ్ళకుంటుంది.
సో జనరల్ శివశక్తి అని చూడగానే చాలా మంది కడియాలను అవి ఇవి దండలు చాలా రకరకాలుగా వేసుకొని ఉంటారు.
వేసుకుంటారు. వేసుకుంటారండి. వాళ్ళ గురు బోధన ఎలా ఉంటుందో వాళ్ళు దాని ప్రకారంగా ద దండ కడియాలు గాని, చేతి కడియాలు గాని, కాళ్ళు బేడీలు గాని వాళ్ళు వేసుకుంటారు. సో, నేను గురు బోధన తీసుకున్నప్పుడే నేను ఎక్కడన్నా ఆఫీస్ గాని, ఎక్కడన్నా ఏదన్నా బయట పనులకెళ్ళినప్పుడు బయట ఎవరన్నా తగులుతారు. ఏదన్నా ముట్టుడు గాని, మైలలు గాని ఏదన్నా ఉంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళతో గురువు ఆయనతో వాళ్ళకి ఎలా చెప్పాలో వాళ్ళతో చెప్పి నేను తీసుకున్నాను. ఆ తీసుకున్న ప్రకారంగానే పండగకి మాత్రమే నేను వేస్తానండి. పండగ వేసిన తర్వాత ఒక 3 డేస్ పొడి బియ్యాలన్నీ మేము వండుకున్న తర్వాత మాత్రం మేము తీసేసి యథావిధిగా పెట్టేస్తాం. దాని తర్వాత మళ్ళీ పండగ అయ్యేటప్పుడు మాత్రం మేము మళ్ళీ తీసుకుంటాం. అది కూడా సంవత్సరంలో మేము ప్రతిసారి మాత్రం 2 సార్లు పండగ మాత్రమే ఇక్కడ చేస్తాం ఈ టెంపుల్‌లో. ఈ టెంపుల్‌లో మాత్రం 2 సార్లు ఖచ్చితంగా మిగతా టెంపుల్స్‌లో మాత్రం పండగ అనేది బోనాలకు ఒక్కసారి మాత్రమే అవుతుంది. ఇక్కడ మాత్రం చైత్ర మాసంలో మాత్రం ఏప్రిల్ 30 తారీఖు జరుగుతుంది. యథావిధిగా మళ్ళీ ఏప్రిల్‌లో ఇక్కడ బోనాలు ఎప్పుడు జరుగుతుందో మళ్ళీ ఆ టైంలో. ఈ 2 మాత్రం ఖచ్చితంగా మాత్రం మేము చేసుకుంటాము.
సో ఎప్పుడు చేంజ్ అయ్యారు శివశక్తిగా మీరు?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మాత్రం నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇదే గుడిలో. చిన్నప్పటి నుంచి ఇంతున్నప్పటి నుంచి కూడా అమ్మవారికి అన్నమాట. సో, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము అప్పుడు ఇదంతా అడవి అసలు ఏమీ లేదు. మా ఇల్లు 2 రూమ్‌లు తప్ప ఆ అమ్మవారు. ఈ గుడి ఇంకింతకు మించింది మాత్రం ఏమీ లేదు. మేము మెయిన్ రోడ్ దాటాలన్నా గానీ అడవులు, చెట్లు బాగుండేవి. మాకు చాలా భయం అనిపించేది. సో, అప్పుడు మేము నార్మల్‌గా కూర్చున్నా గానీ ఇలా ఇలా పాములు తిరిగేది. సో, అప్పుడు మా అమ్మ వాళ్ళు ఇదేంటి వా ప రోజు పాములొస్తున్నాయి. అన్ని రకరకాల పాములు. కానీ ఎప్పుడు కూడా ఇంత పడగెత్తడం గానీ, లేదా కాటేయడం గానీ ఏది మాత్రం మాకు జరగలేదు. మాకంత భయం కూడా అనిపియలేదు. ఇంత అడవిలో ఉన్నా గానీ మాకెప్పుడు భయం అనిపియలేదు గానీ, ఇప్పుడు ఈ సొసైటీ, ఈ పబ్లిక్ మధ్యలో ఉండే వరకు ఆ భయం అనేది ఇప్పుడు అనిపిస్తుంది. అంతకుముందు మాత్రం మాకెప్పుడు అడవిలో ఉన్నప్పుడు అడవిలో ఉన్నామా అన్నట్టు కూడా మాకు అనిపించలేదు గానీ, ఈ మధ్యలో మాత్రం ఈ సొసైటీలో ఉండే వరకు మాత్రం మాకు అనిపించట్లేదండి. ఎక్కడో మృగాల మధ్యలో ఉన్నట్టు మాత్రం మాకు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంతకుముందు మాత్రం మాకలా లేదు. సో, అది అన్నమాట.
సో ఏ అంటే ఏ ఏజ్లో మీకు శివ శివశక్తిగా మారారు
నేను 2 ఇయర్స్‌గా ఉన్నప్పుడు మాత్రం నాకు 2 ఇయర్స్ ఉన్నప్పుడు చికెన్ పాక్స్ అనేది నాకు ప్రతి సంవత్సరం 2 ఇయర్స్ నుంచి రెగ్యులర్‌గా వచ్చేది.
దేవుడు రావడం.
సో, అలాగే మా ఇంట్లో పాములు అవి ఇవి వచ్చే వరకు మా అమ్మ మా అమ్మగారండి. సో, మా అమ్మగారు ఏంటంటే ఇది ఎందుకొస్తుంది? ఇలా ఎందుకు అవుతుంది? అనేసి మా అమ్మగారు ఏం చేశారంటే, వీళ్ళు ఇలాగే వాళ్ళ మేనత్త వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉండే వరకు అక్కడ శివశక్తి అన్నమాట. ఆమె పెద్ద శివశక్తి. అక్కడ వెళ్ళి అడిగే వరకు వాళ్ళేమంటారు లేదమ్మా అమ్మవారు ఉంది కాబట్టి వస్తుంది. మీరేం భయపడొద్దు అమ్మవారే ఉంది అని అప్పుడు తెలియడం జరిగిందన్నమాట. ఆ 2 ఇయర్స్ నుంచి. సో, తర్వాత తర్వాత అప్పటి చిన్నప్పటి నుంచి గుడిలో ఉన్నాం కాబట్టి ఇక అలాగే మాకు జరిగిపోయింది. కానీ ఎప్పుడు బయట అసలు బయట ప్రపంచానికి అనేది మాత్రం నేను చెప్పుకోలేదు. వాళ్ళైనా గానీ చెప్పనివ్వలేదు. అలాగే మా ఫ్యామిలీ వరకు మాత్రమే మేము ఉండేవాళ్ళం. డైలీ డైలీ గుడికొచ్చి చేయడం ఏదున్నా గానీ, ఇక మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే గానీ పబ్లిసిటీ అనేది మాత్రం మాకు నచ్చలేదు. మా పేరెంట్స్ అయినా గానీ నచ్చలేదు. సో, అందువల్ల మేము లోపల ఉండిపోయాం. ఇప్పుడిప్పుడు పబ్లిక్ ఒకరి ద్వారా, ఒకరి ద్వారా అలా అలా అన్నట్టు మాత్రం బయటకొస్తుంది.
సో దేవుడు ఉన్నాడన్నది మీరు నమ్ముతారు.
100% హ్మ్.
ఓకే. సో మీ అనుభవంలో ఏదైనా రుజువు చేస్తారా నాకు ఇప్పుడు?
అంటే ఏ ప్రకారంగా?
దేవుడు ఉన్నాడు అనడానికి అమ్మవారు ఉంది దేవుడు ఉన్నాడు అని.
దేవుడున్నాడు అనడానికి మాత్రం మీరు ఇక్కడొచ్చిందే అదే పెద్ద విషయం అన్నమాట. మీరు ఎన్నో మీరు ఎక్కడో ఎక్కడో వెళ్తారు ఇంటర్వ్యూలకి. మీకు అసలు టైం దొరకదు. ఇక్కడికి రావాలి ఇంతసేపు ఉండాలంటే మాత్రం ఆమె అనుగ్రహం లేనిది మాత్రం మీరు ఇక్కడి వరకు రాలేరు.
సో నాకు తెలిసి మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి. అంటే జనరల్గా ఒక స్టార్టింగ్ స్టేజ్లో అనిపిస్తుంది అసలు దేవుడు ఉన్నాడా? నిజంగా ఇది దేవు దేవుడేనా? ఇది దైవభక్తేనా? మీకు కూడా డౌట్లు వచ్చే ఉంటాయి.
అవును. అయితే చిన్నప్పుడు ఏమైందంటే నేను సెవెంత్ స్టాండర్డ్‌లో ఉన్నాను. అప్పటి వరకు నాకు కూడా అంటే దేవుడంటే ఎళ్ళి పూజ చేసేది, మొక్కేది అన్నీ ఉండేది. భక్తి బాగుండేది. కానీ అంటే దేవుడు పైనొచ్చి ఇలా బ్యాండ్ కొడితే ఊగడం అనేది మాత్రం నాకు కొంచెం చిన్న డౌట్ ఉండేది. నా పైన వచ్చినా కానీ నాకంత తెలియకపోయేది అంత చిన్న వయసులో. తర్వాత ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళామనమాట. వాళ్ళ గార్డెన్‌లో ఏదో పని చేసుకుంటా అది ఇది మేము ఆడుకుంటే ఉన్నాం. సడెన్‌గా ఆయన ఏమన్నారంటే, మా ఇంట్లో ఇలా ప్రాబ్లమ్ ఉంది అది ఇది అని అంటే నేనేం చేశాను, ఏం ప్రాబ్లమ్ అంటే మేము మాట్లా ఆ ప్రాబ్లమ్ వల్ల డిస్కషన్ చేస్తున్నాం. వాళ్ళ నానమ్మకు ముత్యాలమ్మ వచ్చేదనమాట. ఆమె పేరే ముత్యాలమ్మ. కానీ ఇప్పటికి చనిపోయి కాలం అయిపోయారు. చాలా ఆమె పేరు గల మనిషి అన్నమాట. సో, ఆమె ఏదున్నా ఇంత బొట్టు పెడితే చాలు ఏదున్నా గాని వెంటనే తగ్గిపోతుంది. సో, నేనేమన్నానంటే మాత్రం ఇంటి లోపల ఇంత ప్రాబ్లమ్ ఉంది. మీకు మీ నానమ్మకి అమ్మవారొస్తుంది. మరి ఎందుకిలా ఉంది? అని నేనేమన్నాననమాట. ఈ పూజలున్నప్పుడే వీళ్ళొస్తారు. బ్యాండోలు కొడితే ఇలా అమ్మవారు వచ్చి ఆడతారు కానీ, మళ్ళీ అసలు ఎక్కడ కూడా మళ్ళీ మనకు ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఎందుకు రాదని అప్పుడు ఆ చిన్న వయసులో అన్నాను. అనిన తర్వాత అదే నైట్ ఆహ్, నానమ్మొచ్చింది ఆ ముసలామె. ఆ ముసలామె కల్లో వచ్చి నీకేమన్నానమ్మా? నా పని గురించి నేను ఊరంతా నేను తిరగడానికి ఎళ్ళిపోతాను. నేను అక్కడక్కడ తిరిగి నేను చూసుకోవాలి కదమ్మా! నేను నీకేమన్నాను అనేసి ఆమె వెంటనే అమ్మవారి రూపంలో నాకొచ్చింది కాబట్టి, ఇంకా అప్పటినుంచి ఆ అమ్మవారంటే ఇంత ఇదిగా ఉంటదని చెప్పేసి అప్పటినుంచి నేను చెంపలేసుకొని ఇంకున్నాననమాట. ఇంక అప్పుడు నాకు అసలేంది మాత్రం అమ్మవారు ఇలా ఉంది అని తెలిసింది. ఇంక అప్పటినుంచి అలాగే నేను కంటిన్యూ
సో ఎప్పుడైనా స్వయంగా మీరు చూసిరా కనపడింది అమ్మవారు
అమ్మవారు కనిపించింది, కనిపించింది కాబట్టి ఇంత ఇదిగా ఇంత పబ్లిక్ ఇదైనా గాని ఇక్కడ ఇలాగే నేను అమ్మవారికి అంకితం అన్నట్టు మాత్రమే ఉన్నాను. ప్రతిసారి మాత్రం అమ్మవారొస్తే ఈ వేప చెట్టు దాని పక్కనే ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ టైమ్‌లో మాత్రం ఒక 3-4 మధ్యలో మాత్రమే ఈ యొక్క 4 ఈ 4 ఫింగర్స్ మాత్రమే అమ్మవారిది కనిపించగలుగుతాయి. అంతకంటే ఎక్కువ చూసి అంత మనకు ధైర్యం కానీ వేప చెట్టు పక్కకి ఇప్పుడు ఆమె కూర్చుందా?
ఎక్కడ వేప చెట్టులోనా
సేమ్ ఎగ్జాక్ట్ పాదాలు.
సో ఈ వే అమ్మవారు పాదాలు
మన పాదాల్లాగానే ఈ 4 ఫింగర్స్ మాత్రమే కనిపిస్తుంది. అది కూడా అంటే ఎర్లీ మార్నింగ్ 3-4 మధ్యలో.
ఏ సమయంలో?
ఆ టైంలో మ ఎవరొచ్చినా గాని ఎంత స్ట్రాంగ్ పర్సన్ వచ్చినా గాని ఖచ్చితంగా భయపడతాడు.
ఎవరికైనా కనిపిస్తుందా
ఎవరికన్నా మాత్రం ఆళ్ళకి కనిపించకపోయినా ఆ భయం అనేది, ఆ పవర్ అనేది మాత్రం వాళ్ళకు తెలిసిపోతుంది.
ఉమ్. మీరు ఒక్కరే చూసారు ఇప్పటిదాకా ఇంతమంది చూసి ఉండొచ్చు
ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఏ టైంకొచ్చి ఎలా అనుభవం పొందారో తెలీదు. మా పక్క ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు. కుప్పి అమ్మ ఆవిడ పేరు. ఆమె ఏం చేసిందంటే ఆ మధ్యాహ్నం టైంలో వచ్చింది ఒకసారి. మేమప్పుడు ఎయిత్ స్టాండర్డో సెవెంత్ ఆ! ఎయిత్ స్టాండర్డ్ ఉన్నాం. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎగ్జాక్ట్ మధ్యాహ్నం టైంలో వచ్చింది. 2:00, 1:30 మధ్యలో వచ్చింది. రాగానే ఆమె ఏం చేసిందంటే అమ్మవారి తలుపులు తీసుకొని డైరెక్ట్ లోపలికెళ్ళి అమ్మవారి పాదాలు. అప్పటినుంచి ఎలా అంటే అప్పుడు చిన్న గుడి కాబట్టి మేమున్నా లేకున్నా ఎవరు వాళ్ళంతల వాళ్ళు చేసుకుని పోయేవాళ్ళు. ఇప్పటికి మేము లేకున్నా ఎవరన్నా వాళ్ళు వచ్చేస్తారు. సో, ఆమె వచ్చి డైరెక్ట్‌గా అలా అమ్మవారిని ముట్టుకునేంత వరకు ఆమెకు ఒళ్ళు జీలకరించి భయపడేటట్టు అయిందనమాట. వెంటనే ఎక్కడ అలాగ పెట్టి బయటకొచ్చి మా అమ్మ దగ్గరికొచ్చింది. ఆహ్, చెల్లి చెల్లి ఇలా పిల్లలు లేరా అనంటే, లేదక్క స్కూల్‌కెళ్లారు వచ్చాక మాట్లాడతా. ఏమైందనంటే, లేదమ్మా ఇలా నేను లోపలికెళ్తే నాకు అమ్మవారు ఇట్లా నన్ను భయపెట్టించినట్టు అయింది. అందుకే వచ్చేసానంటే, తర్వాత మేము వచ్చే వరకు ఉండి మేము వచ్చాక అన్ని పూజలు చేసి మేము పంపించారన్నమాట. అలా మా సిస్టర్ కూడా క అయిందనమాట. సో, మా సిస్టర్ ఉన్నా కానీ ఎవరన్నా ఉంటేనే ఆమె వస్తుందనమాట.
ఉమ్.
సో, అది మాత్రం ఖచ్చితంగా ఎవరన్నా ఆ అనుభవం అనేది మాత్రం ఖచ్చితంగా పొందుతారులెండి. అలా ఏమీ లేదు. ప్రత్యేకంగా వీళ్ళకే కనిపిస్తుంది అన్నట్టు లేదు. అమ్మవారంటే మాత్రం భక్తితోనొస్తే ఎవరికన్నా కనిపిస్తుంది.
ఉమ్. సో కంప్లీట్గా అంటే ఈ దైవభక్తుల్ని ఎప్పటి నుంచి లీనమైపోయారు అంతకుముందు జాబ్ చేస్తున్నా ఏంటి
నేను జాబ్ చిన్నప్పటి నుంచి నేను ఇదే ఇదేనండి. ఎవరిని అడిగినా గాని నన్నెక్కడ కలవాలంటే ఎక్కడో టెంపుల్‌లోనే ఉంటారు. ఎక్కడ అదే ప్లేస్ అనంటూ టెంపుల్‌లోనే ఎక్కువగా మా ఫ్రె మా ఫ్రెండ్స్ అయినా గాని వచ్చేవాళ్ళు.
ఉమ్.
సో ఇది కాకుండా ఇంకా జరిగిన అద్భుతాలు ఏంటి ఇదే గుళ్ళో?
ఇదే గుడిలో అంటే మాత్రం చెప్పుకుంటూ ఎళ్తే పొద్దు ఎళ్ళిపోద్ది. నైట్ అయిపోద్ది.
కొన్ని ఏమన్నా షేర్ చేసుకుంటారు
కొన్ని అంటే చాలా ఉన్నాయండి. సో, ఇక్కడ అంటే ఎలా అంటే ఒక 16 ఇయర్స్ పిల్లలు కాని వాళ్ళకి ఇక్కడికొచ్చాక అసలు వాళ్ళు ప్లానింగే లేదన్నమాట. 16 ఇయర్స్ అబ్బాయి ఉన్నాడు. తర్వాత నేనన్నాను, "అబ్బాయి ఒక్కడుగా ఉన్నాడమ్మా, ఎలా అమ్మా ఇలా?" అంటే, "లేదు స్వామి వద్దు స్వామి ఒక్కడే ఉన్నాడు చాలంటే," "లేదు మా ఉండని" అంటే వాళ్ళ అత్తగారు కూడా అన్నారు, "పిల్లలుంటే బావుంటదమ్మా వాడొక్కడే ఉన్నాడు" అనంటే, సరే ఇక్కడికొచ్చాకనే వాళ్ళకు పిల్లలవ్వడం జరిగింది. అలాగే 10 ఇయర్స్ వాళ్ళకు, 8 ఇయర్స్ వాళ్ళకు వాళ్ళు రావడం ఇక్కడ జరగడం అనేది ఇక్కడ ఏంటంటే మాత్రం అమ్మవారిని అసలు మన మనసులో అనుకోని ఇలా కూర్చుంటే ఇలా అందరూ కూర్చున్నప్పుడే వరుసగా అందరిని కూర్చొని అమ్మవారిని మనసులో తలుచుకొని మనకి ఏముందో అనుకోని కూర్చుంటేనే చాలింక. మనం ఎళ్లి చెప్పాలన్నట్టు మాత్రం లేదు. ఆమెనే అన్ని తెలుసుకొని చెప్పేస్తుంది. లేదా ఆమె ఏ టైంకి ఎలా ఇవ్వాలో అలా ఇక్కడికొచ్చి మొక్కకి మాత్రం ఆమె చేపిస్తుంది.
ఉమ్. ఓకే. సో జనరల్గా అంటే ఉమ్, వీడికి వచ్చే భక్తులు కూడా అంటే మీకు చెప్పే ఉంటారు కదా మాకు ఇలా జరిగింది ఈ టెంపుల్కి వస్తే అని చెప్పి కొన్ని అనుభవాలు వచ్చి మీతో చెప్తా ఉంటారు. అటువంటి ఏమన్నా అద్భుతాలు ఏమైనా మీతో వచ్చి షేర్ చేసుకునే ఉండే?
అలా అంటే ఇప్పుడు నేను ఏ విషయం చెప్పాలని ఆలోచిస్తున్నా. ఎందుకంటే చాలా ఉన్నాయండి. 1, 2 కాదు చాలా ఉన్నాయి.
సో ఇక్కడ ఎవరైనా ఉన్నారా
ఇప్పుడు మా ఇక్కడున్నారండి. ఇదిగో మా జానకి అక్క గారున్నారు. ఆవిడ ఇక్కడ వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్‌లో అసలు ఎలా బయటపడతామా? బిజినెస్ ఎలా నడుస్తుందా? ఉండే ఇంట్లో ఎలా ఉండాలి? అలా చాలా అన్నమాట. వాళ్ళు ఇల్లు కట్టడానికి చాలా ఇబ్బంది పడిందామనమాట ఆవిడ. సో, ఆమెకు ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకు పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది. రెండో అబ్బాయికి కాలేదనమాట. సో, ఆమె ఏంటంటే ఇల్లు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. ఆమెకు చాలా ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆమెకు చాలా ఇబ్బంది పెట్టారు ఇల్లు కన్‌స్ట్రక్షన్ అయ్యేటప్పుడు. సో, ఇక్కడ అమ్మవారు వచ్చినప్పుడు ఏమైందంటే మాత్రం మీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు పోయి కాలు మొక్కి, నీతోని నా ఏమవుతుందో నేను ఇస్తా అని చెప్పి ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కి రావాలమ్మా. ఆటోమేటిక్ నీకు అన్ని పనులు జరిగిపోతాయి. అంతకు మించింది ఏమీ లేదు. నీ ఇంటి దేవుడు నీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కాలి. అంటే యథావిధిగా అమ్మవారు చెప్పినట్టే ఆమె ఎళ్లి చేయడము, సేమ్ అలా చెప్పంగానే అన్నీ ఆమె కూడా అడ్జస్ట్ అయ్యి, వాళ్ళ ఆడపిల్ల కూడా అడ్జస్ట్ అయ్యి, వాళ్ళందరూ మాట్లాడుకొని ఆమెకు వీళ్ళని ఇవ్వాలి అన్నీ ఇవ్వడము. తర్వాత వీళ్ళ అబ్బాయి కూడా మ్యారేజ్ అవ్వడము. అసలు ఆ ఇల్లు అనేది కడతానా లేదా అన్నట్టు మాత్రం ఆమె అసలు అనుకోలేదండి. సో, అమ్మవారు చెప్పినట్టుగానే అవన్నీ జరిగింది వాళ్ళకి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు వాళ్ళ బాబుకి పెళ్లి అవ్వడం కూడా ఇక్కడికొచ్చాకనే అయింది. ఇప్పుడు 1 ఇయర్‌లోపు మళ్ళీ పాప.
సో ఇంతకుముందు చూశాను మీరు అటు టర్న్ అయి కూర్చున్నారు లోపట సో మీ మీదకి దేవుడు వచ్చింది అందరు ఇక్కడ వరుసలో కూర్చున్నారు సో మీ వెనుక కూర్చుంటే వారికి ఏం జరగబోతుంది ఏం జరిగింది అంతా కూడా మీరు లైవ్ లో చెప్పేస్తారు ఎట్లా ఇదంతా
అవును. అవును. హ్మ్. హ్మ్. అది అమ్మవారి అనుగ్రహం అండి అంతే. ఇంగ అంతకంటే ఇంక వేరేది నేను ఎలా చెప్పాలో నాకు వివరణ చెప్పాలన్నా గాని నాకు మాటలు రావట్లేదు. సో, ఎందుకంటే ఇప్పుడు అమ్మవారనేది మాత్రం ఆహ్, నేను కూర్చున్నప్పుడు అమ్మవారు ఎవరన్నా కానీ నేను నా ఫేస్ మాత్రం అమ్మవారి వైపు ఉంటుంది. నా వీపు వెనకాల మాత్రమే పబ్లిక్ ఉంటారు. సో, వాళ్ళొచ్చినా గానీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? ఏంటి? వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది మాత్రం ఇక్కడ గుడిలో ఉన్న మా సేవలు గాని, మా మా వాళ్ళు మా సేవకులు గానీ, కొత్త వాళ్ళు గానీ, ఎవరన్నా కానీ ఎవరితో మాట్లాడరు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పేరమ్మా? ఎవరు పంపించారు? ఇది మాత్రమే మేము అడుగుతాం తప్ప వేరేది ఏది మేము మాత్రం మేము అడగం. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముందా? ఏ ప్రాబ్లమ్ గురించి వచ్చారన్నట్టు మాత్రం మేము అడగం. ఒకవేళ వాళ్ళు చెప్పినా గానీ మేము చెప్పొద్దని అంటాం. ఎందుకంటే వాళ్ళు ఏ ప్రాబ్లమ్‌లో వచ్చారో అమ్మవారు చెప్తేనే వాళ్ళకి ఆ గాఢమైన నమ్మకం అనేది మాత్రం వస్తుంది కాబట్టి మేము అడగమండి.
సో మనుషుల ముఖాలు చూడకుండా చెప్పేస్తారు.
అంతే. వెనకాల కూర్చుంది అబ్బాయా? అమ్మాయా? పాపనా? బాబా? ముసలాడా? ముసలామెనా? అని ఆమె చెప్పేస్తుందండి. మీరు చూసుంటారు. ముందెవరొచ్చారు? వెనకాల ఎవరొచ్చారు? మధ్యలోకెళ్ళి ఎవరైనా ఎళ్ళిపోతే అది కూడా ఆమె చెప్పేస్తుంది. మీరు చూసే ఉంటారది.
అవును. మీరేనా ఇంతకుముందు మీ ఫ్యామిలీలో కూడా ఇట్లనే చెప్పేవాళ్ళ?
నా ఫ్యామిలీలో మాత్రం లేదండి.
ఎవరు లేరు.
మొదటి పర్సన్ నేనే.
మీరే. సో ఎట్లా అంటే ఈ- మీకే ఎట్లా ఇదంతా?
నేను చిన్నప్పటి నుంచి గుడి ఇదే గుడిలో ఎక్కాను. ఇదే గుడిలో ఆడుకున్నాను. ఈ గుడి పైన ఎక్కాను. ఈ చెట్టు, ఈ గుడి అంటే మాత్రం అంత నాకు ప్రేమ. ఎక్కువ ప్రేమ. పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చచ్చిన ఇదే గుడిలో చచ్చిపోతాను. అంత అమ్మవారంటే అంత పిచ్చి.
ఓకే.
అంతకంటే ఇంక నేనేమి చెప్పలేను.
పెళ్లి చేసుకున్నారా మీరు?
లేదండి.
లేదు. చేసుకుంటారా? నిత్య బ్రహ్మచారి లాగా ఉండిపోతారా?
ఎందుకంటే ఇప్పుడు నేను నా తర్వాత ఇప్పుడంటే నేను చేస్తున్నానండి. నా తర్వాత అమ్మకు సేవ చేసే వాళ్ళు ఉండాలంటే మాత్రం ఇప్పుడు నేను ఎంత డెడికేటెడ్‌గా ఉన్నానో, ఇప్పుడు నా పిల్లలైతేనే చేస్తారు గానీ మిగతా వాళ్ళొచ్చినా అంత డెడికేటెడ్‌గా చెయ్యలేరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకుంటుంది కాబట్టి ఆ జీల్ గాని ఆహ్, వాళ్ళు అంతగా మాత్రం చేయలేరండి. సో, నాకైతే ఒక బాబుంటే సో, ఖచ్చితంగా నేను అమ్మవారి సేవకి అన్నట్టు మాత్రం.
సో పెళ్లి చేసుకుంటారు డెఫినెట్గా. ఓకే.
ఆమె ఎంతవరకు వస్తుందో అంతవరకు నేను ఇలా ఉంటాను. ఆమె అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటాను.
ఓకే. సో మరి కరోనా టైంలో కూడా చాలా మందిని టెంపుల్స్కి వెళ్ళనివ్వలేదు.
అవునండి.
మరి అలాంటి సమయంలో మరి ఇక్కడ వచ్చి పూజలు ఎట్లా చేసేవాళ్ళు? ఏం జరిగింది అసలు ఆ టైంలో?
నిత్య పూజను మాత్రం పోలీస్ వాళ్ళు ఎవరన్నా గానీ టెంపుల్స్ లోపల ఎవరు రాకుండా చేసుకోమని వాళ్ళు స్ట్రిక్ట్‌గా చెప్పారు. పోలీస్ డిపార్ట్‌మెంట్ కూడా అన్ని చోట్ల కూడా అంత సిబ్బంది పెట్టి అన్నీ కరెక్ట్‌గా చేశారండి. సో, మాకేంటంటే ఇది కాలనీ లోపల ఉంది. ప్లస్ ఏంటంటే ఇది కాంపౌండ్ లోపలే ఉంది కాబట్టి మేము నిత్య పూజ చేసుకొని అమ్మవారికి ఎలా చేయాలో అలా పూజలు చేసుకొని భక్తులు ఏంటంటే మాత్రం అమ్మవారి మీద ఉన్న నమ్మకంతోని కరోనా ఉన్నా, ఏమున్నా కానీ వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్ వచ్చినా ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు. డైరెక్ట్‌గా వచ్చి పడుకుంటే ఏంటి ఇలా వస్తున్నారు, ఇలా పడుకున్నారు, ఏమైపోతుందా టెంపుల్‌లో ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయినా గానీ మనకు ఆ భయం అనేది మాత్రం ఉంటుంది. సో, అలా భయపడ్డాను. కాకపోతే ఒకటే అమ్మవారు ఉందిగా ఆ నమ్మకం మాత్రం ఉండింది. సో, అలా అమ్మవారి దగ్గర వచ్చి కూర్చున్నాను. వెళ్ళేటప్పుడు వాళ్ళంతా వాళ్ళు నడుచుకొని ఇప్పటికి వాళ్ళు బతికే ఉన్నారు.
సో మరి ఇన్ని చెప్తున్నారు కదా మీరు మనిషి ముఖాలు చూడకుండానే చెప్తున్నారు మరి కరోనా వచ్చింది మీకు వచ్చేది మీకు ముందు చెప్పలేదా
అది కూడా చెప్పిందండి. అది కూడా చెప్పింది. పిల్లల దగ్గర ఎవరి దగ్గరన్నా గానీ ఆ వీడియో అన్నది మాత్రం ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. అమ్మవారనేది మాత్రం మొదలే చెప్పింది. అది నేను చెప్పడం కన్నా పబ్లిక్ ద్వారా మెల్లిమెల్లిగా బయటకొచ్చేది ఇంకా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తే ఏదో అది నేను నా డప్పు కొట్టుకున్నట్టు ఉంటది కానీ, మెల్లిమెల్లిగా అది కూడా పబ్లికే చెప్తారు.
సో ముందు ఏది జరుగుతుందో మొ- మీకు తెలిసిపోతుందా అమ్మవారు చెప్పింది
నాకేం తెలీదు. అమ్మవారు వచ్చినప్పుడు మాత్రమే ఆమె నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ఉమ్.
ఎలా ఉంటుందన్నట్టు మాత్రమే ఆమె చెప్పేస్తుంది.
సో రీసెంట్గా కేరళలో ఫ్లడ్స్ వచ్చి భారీ వర్షాలు గురించి అన్ని కొట్టుకపోయాయి సో అది ముందుగానే చెప్పింది అమ్మవారు
ఈ విషయం నన్ను అడగడం కన్నా, మా వాళ్ళు గుడిలో ఉన్నప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పిందో, అది మీరు వాళ్ళని అడిగితే మాత్రం ఇంకా బావుంటుంది.
చెప్పింది.
మ్మ్.
ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు నేను అమ్మవారుగా ఉంటాను కాబట్టి, నాకు ఆ విషయం కన్నా వీళ్ళు చెప్పాక నాకు తెలుస్తుంది. లేదా ఎవరి దగ్గరన్నా ఆ వీడియో ఉంటే ఆ వీడియో సేకరించి మేము ఆ వీడియోలో చూడడం జరుగుతుందనమాట.
ఓకే సో ఇక్కడికి వచ్చి జనరల్గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను నేను. నిజమేనా
అవును. ఆ వాస్తవం. ఫోన్స్ గాని, ఏదున్నా గాని ఆమె మొక్కకుండా గాని, తెలియకుండా గాని ఏమవుద్దులే అన్ని గుడులు ఎళ్లి తీసుకుంటా అని తీస్తే మాత్రం ఫోను పాడైపోతాయి. ఎందుకంటే నా ఫోనే అలా అయ్యింది. ఆమె అనుగ్రహం లేకుండా నేను ఫోను తీశాను. ఫోటో తీసే వరకు ఫోను పాడైపోయింది. నోకియా ఆశా ఫోన్ కొత్తగా తీసుకొని 2 రోజులయ్యింది. ఆ ఫోను పాడైపోయింది.
ఉమ్.
సో, దాని తర్వాత నుంచి ఏ ఫోటో తీసినా ఏంటంటే అమ్మవారికి అలంకరణ చేసినప్పుడు ఆ అలంకరణ నేను ఫోటోలో తీసుకోవాలని చెప్పి, నేను తీసుకోవాలి కాబట్టి అసలు ఫో ఫోన్‌లో ఏం చేశాను తీశానన్నమాట. అమ్మని అడగకుండానే. ఆ ఫోను పాడైపోయింది. సో, దాని తర్వాత నుంచి ఆ భయం అనేది మాత్రం ఉంది కాబట్టి, నేను ఎప్పుడైనా గానీ ఏ ఫోటో తీసినా అమ్మవారిని మొక్కి 10 సార్లయినా గాని మొక్కి నేను తీసుకుంటాను.
సో ఇప్పుడైతే అమ్మవారు చాలా కోపంగా చూస్తున్నారు సో నవ్వుతే ఎప్పుడైనా కనిపిస్తారు అమ్మవారు
ఆ! అమ్మవారిని మీరు నవ్వుతూ చూడాలంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ పొద్దున చూడాలండి.
అవును.
సూర్యకిరణాలనేది మాత్రం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఇప్పుడు మనకు చైత్ర మాసం మాత్రమే ఈ డైరెక్షన్‌లో వస్తుందనమాట. సో, చైత్ర మాసంలో అమ్మవారి పాదాల నుంచి సూర్యకిరణాలు మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా అమ్మవారి ఫేస్ కిరీటం వరకొస్తుందండి.
ఉమ్.
దాని తర్వాత మెల్లిగా సూర్యకిరణాలు ఇదైపోతుంది. సో, ఎర్లీ మార్నింగ్ టైమ్‌లో మీరు చూస్తే గనక అమ్మవారు స్మైలింగ్‌గా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో కొంచెం నార్మల్. ఈవినింగ్ ఎలా సన్‌సెట్ అవుతుందో కొంచెం, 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 కొంచెంగా భయంకరంగా, కోపంగా అన్నట్టు మాత్రం కనిపిస్తుంది. మీరు చూడొచ్చు.
ఓకే అవును.
ఇప్పుడు చూస్తే అలాగే ఉంటుందామె. మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం గాని, పొద్దున్న చూస్తే కొంచెం డిఫరెంట్ అన్నమాట.